నువ్వు అర్జెంటుగా మోతే ఆఫీస్ కాడికి రా. మన డిస్టిక్లలో ఆల్మోస్ట్ 30,000 అయితే ఎఫెక్ట్ అయిందా? 35,000 అయిందా? 35,000 అయిందా? రైట్, మంచిది. రైట్, నా ఫోన్ అండి. పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారం. ఒకవైపు రాష్ట్ర శాసనసభ ఎలక్షన్లు ముగిసి 100 రోజులు సంపూర్ణంగా దాటిపోయింది కొత్త ప్రభుత్వం వచ్చి. చాలా చాలా వాగ్దానాలు కొత్తగా ఏర్పడ్డ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు చాలా వాగ్దానాలు చేసింది. దాన్ని లెక్కబెట్టి బీఆర్ఎస్ పార్టీ 420 అన్నది, 420 అన్నది. నిన్న బీజేపీ మీటింగ్లో వాళ్ళ నాయకులు మాట్లాడుతూ 421 అన్నారు. ఏదేమైనా కానీ పెద్ద ఎత్తున వాగ్దానాలు చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ముఖ్యంగా డిక్లరేషన్, వరంగల్ డిక్లరేషన్ గురించి గౌరవనీయులు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏం హోదా ఉన్నదో తెలియదు కానీ రాహుల్ గాంధీ గారు వారి బ్రాండ్ అంబాసిడర్ జగిత్యాలకు వచ్చిన సందర్భంలో కూడా ప్రతి పంటకు 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్తే 5 పదాలు చెప్తే 25 పదాలు జీవన్ రెడ్డి గారు చెప్పారని చెప్పి వారే ట్రాన్స్లేటర్ ఇట్లా చెప్పాడని చెప్పి, అది మరి తమిళనాడో లేకపోతే కేరళలో తెలియదు కానీ మలయాళమో తమిళలో ఉన్నది. అక్కడ రాహుల్ గాంధీ గారు జీవన్ రెడ్డి గారు చెప్పిన విషయాన్ని చెప్పిండ్రు. ఏదేమైనా కానీ 500 రూపాయల బోనస్ ఇస్తామన్నమాట వాస్తవం అని చెప్పి మేనిఫెస్టోలనే కాదు జగిత్యాల నడిబొడ్డున కూడా చెప్పడం జరిగింది. మరి ఇప్పుడే మన పత్రికా మిత్రులు ఉన్న రైతులు కూడా ఉన్నారు. ఈ ఫస్ట్ నుంచే కోతలు స్టార్ట్ అవుతాయి అంటున్నారు. అధికారుల అంచనాల ప్రకారం ఏదున్నా కానీ ఒక 4 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం దిగుబడి వచ్చే అవకాశం ఉంది. మరి దీనికి కారణం ఏంటంటే గత ప్రభుత్వం తీసుకున్న గొప్ప నిర్ణయాలు, మిషన్ కాకతీయ వల్ల ఆనాడు చెరువులు తవ్వి ఎండాకాలం కూడా నీళ్లు నింపుకున్నాం కాబట్టి మళ్ళీ వర్షాకాలం బాగుపడ్డాయి వర్షాలు, గోదావరి పక్కనైతే అంత కొట్టుకపోయింది నాకు. మరి అటువంటి సందర్భంలో చెరువులు మంచిగా చేసుకున్నాం, ఆ చెరువులు నింపుకున్నాం. 60-70 వేల మెట్రిక్ టన్నులు వచ్చేది ఇవాళ 4 లక్షల మెట్రిక్ టన్నులు జగిత్యాల జిల్లాలో రాబోతున్నాయి. మరి వస్తున్న సందర్భంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం రైతు డిక్లరేషన్ వరంగల్ దాని ప్రకారం కొనుడు ఒకటే కాదు, కొనుడు గతంలో కూడా కొన్నాం. గతంలో కూడా రైస్ మిల్లర్లు కొన్ని ఇబ్బంది పెట్టిన సందర్భంలో నేను ఓపెన్ చెప్పిన కాంగ్రెస్ నాయకులారా, ముఖ్యంగా ఇక్కడ ఉన్న సీనియర్ నాయకుని మనకు కావాలంటే రైస్ మిల్ దగ్గర పోదామన్నాం, వాళ్ళు రాలేదు. కానీ నేను మాత్రం ఓపెన్ ఛాలెంజ్ చేశాను. కొంత రైతులు నష్టపోయారు. ఆ రైతులు ఆ కోపం మాకు ఇబ్బందికరంగా మారిన మాట మనకు ఫలితాలు కనబడ్డాయి. మరి మీరు 500 రూపాయలు ప్రతి క్వింటాల్ బోనస్ ఇస్తామన్నారు. మన 4 లక్షల క్వింటాలు ఇక్కడ కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా 60 నుంచి 70 లక్షల క్వింటాలు ధాన్యాన్ని ఏదైతే సేకరించబోతున్నారో 2203 రూపాయలు ఎంఎస్పి ఉంది. అంటే కేంద్రం ప్రకటించింది కనీస మద్దతు ధర 2203, దానిపైన అదనంగా 500 రూపాయలు ఇస్తాను. మరి దానికోసం బడ్జెట్లో ప్రత్యేకంగా పెట్టలేదు. 19,000 కోట్లు ఏదో పెట్టిండ్రు. అవి ఏ మూల కూడా సరిపోవు. రైతు బంధుకే మీరు సరిగా ఇస్తే 7,500 ఇస్తే దానికే చాలు. ఎందుకంటే మేము 15,000 కోట్లు ఇస్తే 5,000 ఇవ్వాలి కదా. 7,500 మాట దేవుడరు కదా. ఇవాళ 5,000 అందరికి ఇస్తలేరు. రాళ్లకు రప్పలకు ఇయ్యకండి, గీడ ప్లాట్లు పెట్టిన వాటికి ఇయ్యకండి. కానీ వ్యవసాయం చేసే సామాన్య రైతు కూడా మీరు ఇస్తలేరు. కష్టపడి మన జిల్లాలో 4 లక్షల మెట్రిక్ టన్నుల వరి దిగుబడి చేస్తూ ఉన్నాం.
దురదృష్టవశాత్తు పంటలకు రోగాలు వచ్చినాయి. ఒకటికి 2 సార్లు స్ప్రే చేసుకున్నారు, మీరు పెట్టుబడి సాయం ఇవ్వలేదు, ఉద్దర తెచ్చుకున్నారు, అప్పు తెచ్చుకున్నారు. గతంలో కొద్దిగా తెల్లబట్టలు వేసుకున్నాడు, మంచుకున్నాడు 5 ఏళ్ళు కాబట్టి పాత పైసలు ఏమైనా ఉంటే పెట్టి కొనుక్కొచ్చుకున్నాడు, దున్నిపించుకున్నారు, ఎరువులు తెచ్చుకున్నారు. ఇవో కోతలు కత్తున్నాయి. మీరు 2-3 ఎకరాల వాళ్ళకి ఇచ్చారు తప్ప 5 ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా ఇవ్వలేదు. చాలా బాధాకరం. అది ఫస్ట్ రైతు బంధు ఇమ్మీడియట్గా రిలీజ్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ, అన్న మాట ప్రకారం 500 రూపాయల క్వింటాల్ చొప్పున బోనస్కు నగదు సిద్ధం చేసుకోవాలి, రిలీజ్ చేయాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంలో రైతుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నా. జగిత్యాల జిల్లాలో దాదాపు 35,000 ఎకరాలలో మామిడి పంటలున్నాయి. 35,000 ఎకరాలలో మామిడి తోటలున్నాయి. మామిడి తోటలు సామాన్యంగా 5 ఎకరాల పైన ఉన్న వాళ్ళు పెట్టుకుంటారు. వాళ్ళు ఎవ్వరు కూడా రైతు బంధు రాలే. ఇవ్వకండి పెద్ద ధనికులకు, వ్యాపారాలు ఉన్న వాళ్ళకు, కానీ వ్యవసాయం మీదనే ఆధారపడే వాళ్ళకు ఓ 10 ఎకరాల వరకు ఇవ్వాలి. 10 ఎకరాలకు ఇచ్చి పైది మీరు ఆలోచించుకున్నారు, మీ ఇష్టం. ఇంకా మీదేం కరెక్ట్గా డిక్లేర్ చేయలే. రాళ్ళకు రప్పలకి ఇవ్వకుండా ఇవ్వకండి, క్వారీలకు ఇవ్వకండి, ప్లాట్లకు ఇవ్వకండి. కానీ మామిడి తోటలున్న రైతులు ఓ 10 ఎకరాలు 15 ఎకరాలు ఉన్నవాళ్ళు, 5 ఎకరాలు 10 ఎకరాలు మామిడి తోట పెట్టుకున్న వాళ్ళు ఒక్కొక్కరు 2, 3, నేను 4 స్ప్రేలు చేసినా ఇవాళ 5వ స్ప్రే చేయబోతున్నా. ఆ రకంగా మనకు ఒకవైపు తామర పురుగు అంటారు త్రిప్స్, రెండవది మ్యాంగో హాప్ అంటారు తేనె మంచు. తేనె మంచు విపరీతంగా వచ్చింది. 35,000 ఎకరాలు ఉంటే 32,000 ఎకరాలు వచ్చింది. మొన్న అంతా కూడా నేను మామిడి తోటలు తిరిగి వచ్చిన, ఏ తోట కూడా అసలు చూడట్లేదు. చాలా ఘోరం ఉన్న పరిస్థితి. కొద్దిగా చిన్న చెట్లు ఎత్తు మీద ఉన్నాయో 3,000 ఎకరాలు మాత్రమే బాగుండదని చెప్పి హార్టికల్చర్ వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి అలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ నాయకులు అసలు మరి హార్టికల్చర్ వాళ్ళ దగ్గర రిపోర్ట్ తెప్పించుకున్నారా మీరు? గతంలో రైతుల పక్షాన ప్రతిరోజు ప్రెస్ మీట్ పెట్టి 45 నిమిషాలు చావతప్పుతున్నారు. మరి దీని మీద అధికారులతో ఏం చర్చించిండ్రు? ఈ 35,000 ఎకరాలలో 32,000 ఎకరాలు మామిడి తోటలు నష్టపోతున్న రైతాంగానికి ఎకరానికి 20 నుంచి 25 వేల రూపాయలు మీరు నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. దాంతో పాటుగా ఇమీడియట్గా రైతు బంధు కూడా మామిడి తోటలు ఉన్న వాళ్ళకు మీరు ఎన్ని ఎకరాలకు చేస్తారో అన్ని ఎకరాలకు చెప్పండి. మా సీలింగ్ ఇంత, 5 ఎకరాలకు చేస్తారా, 10 ఎకరాలకు చేస్తారా, 20కి ఇస్తారా, సీలింగ్ చెప్పి రిలీజ్ చేయాల్సిందిగా కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. చాలా పక్షాన రైతు డిక్లరేషన్ అని మాట్లాడి కాంగ్రెస్ మేనిఫెస్టోలో స్వయాన మన జిల్లా సీనియర్ మంత్రి వర్యులు సంతకంతో ఉన్న మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా అప్పుడున్న మద్దతు ధర ప్రకారం దాదాపు 6-7 నెలల కింద మద్దతు ధర 1870 రూపాయలు మొక్కజొన్న ఉంటే 2200 ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే 330 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పారు. అది కాగితంలో. కాంగ్రెస్ నాయకులకు ఏది కూడా స్పష్టత లేదు. ఇదే రాహుల్ గాంధీ గారు జగిత్యాలలో ప్రతి పంటకు ప్రతి క్వింటాలకు 500 రూపాయల మద్దతు ధర కంటే 500 రూపాయలు ఎక్కువ ఇస్తా అన్నారు. ఆ వీడియో కావాలంటే నేను మళ్ళీ మీకు పంపిస్తాను. అది వాళ్ళు రిలీజ్ చేసిన వీడియోని, మేము ఏదో చేసింది కాదది. జీవన్ రెడ్డి గారు మాట్లాడింది, ట్రాన్స్లేషన్ చేసింది రాహుల్ గాంధీ గారు జగిత్యాల కొత్త బస్ స్టాండ్ చౌరస్తా మాట్లాడింది. దాని ప్రకారం 500 అన్నారు. ఇక మేనిఫెస్టోలో అప్పుడు 1870 రూపాయలు ఉంటే 2200 అని పెట్టుకున్నారు. అంటే అయినా కానీ 330 రూపాయలు అదనంగా ఇస్తా అన్నారు. ఇవాళ మద్దతు ధర 2090 అయింది. 2090 అయినప్పుడు దానికి అదనంగా 330 రూపాయలు ఇచ్చి మీరు ఖచ్చితంగా 2420 రూపాయలకు మక్కల కింటాల్ చొప్పున కొనాలని చెప్పి మీకు ఈ సందర్భంగా రైతుల పక్షాన తెలియజేస్తున్నాం. ఇవన్నీ మాయమాటలు చెప్పి మీరు ఓట్లు వేయించుకొని గెలిచారు. రేపు మళ్ళా పార్లమెంట్లో గెలుద్దామని చూస్తున్నారు. గెలవండి, కానీ ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకొని గెలవండి. మీరు 420 421 వాగ్దానాలు ఇప్పుడేం నిలబెట్టలేరు. మహిళలకు ఏదో అన్నారు, మహాలక్ష్మి పథకం అన్నారు, ఉద్దరం ముచ్చట మాట్లాడారు, బస్ ఎక్కిపోయేది, ఆర్టీసీకి ఎన్నడిస్తారో ఏదో 300 కోట్లు అంటున్నారు, 150 కోట్ల మహిళలు ఉంటారు అంటే మనిషికి 2 రూపాయలు పడ్డది. యావరేజ్ తీస్తే ప్రతి మహిళ మీద 2 రూపాయలు ఖర్చు పెట్టిర్రు, దాన్ని గొప్పగా చెప్పుకుంటారు. సిలిండర్ ధర పైన కేంద్రం కొంత తగ్గించింది, మీరు ఎప్పుడు ఇస్తారో తెలియదు. 200 300 3 నెలలకు ఒక సిలిండర్ వాడతారు మా పల్లెటూరు ఆడబిడ్డలు, నెలకు 100. కరెంటు దళితులకు అదివరకే మేము అందరికి ఇస్తుంటిమి, ఇప్పుడు సగం మందికి ఇస్తలేరు అంటున్నారు. అన్నీ కలిపినా 500-600 దాటలేవు. కానీ ప్రతి మహిళకి 2500 ఇస్తాన్నారు, అది ఇప్పటికే అవసరం లేదు, ఏమీ లేదు. పెద్ద మనుషులందరూ ఎదురు చూస్తున్నారు 4000 2000కి వెళ్ళి 4000 పెన్షన్ అవుతుందని, దాని మాట లేదు. పోనీ మీరు చేసినాడు చేస్తారు కావచ్చు, ప్రజలు మీకు దాని గురించి ప్రజలు మాట్లాడతారు. కానీ ఇప్పుడు రైతుల పక్షాన మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. మీ ప్రభుత్వం రాకముందు కేసీఆర్ గారు రైతు బంధు ప్రారంభిస్తామంటే ఎలక్షన్ కమిషన్ దగ్గరకు ఆపించిన పాపం మీకే చుట్టుకున్నది. రైతులందరికీ తెలుసు వేద్దామనే టైంకి ఆపినామని. 99,000 మందికి వరకు అప్పున్న వాళ్లకు రెండవ విడత కూడా పూర్తిగా రుణమాఫీ చేసిర్రు. 99,000 రెండోసారి ప్రభుత్వం వచ్చినాక లక్ష కూడా కొంతమందికి చేసిర్రు, మిగిలిన వాళ్ళకు మీరు 2 లక్షలు చేస్తా అని లక్ష కూడా చేయలేదు. ఇవన్నీ పోగా మరి ఇప్పుడు పంట చేతికి వస్తుంది, పెట్టుబడి ఇయ్యలేదు పూర్తిగా, మరి పంట చేతికి వస్తుంది. మా సత్తిరెడ్డి మక్కలు అమ్ముదామంటే 2100 దాటలేదు. మరి మీరు 2420 రూపాయలు ఇవ్వాలి మీరు చెప్పిన వాగ్దానం ప్రకారం.
మీరు చెప్పిన వాగ్దానం ప్రకారం వాస్తవానికి 500 అన్నారు, ఇంకా ఎక్కువవుతుంది. కానీ మీ మేనిఫెస్టోలో వేరే రాసింది కాబట్టి దాని ప్రకారమే చెప్తున్నా. ఆనాటి మద్దతు ధర 1870 ఉంటే 2200 ఇస్తాన్నారు. ఇవాళ మద్దతు ధర 2090 అయింది కాబట్టి 330 యాడ్ చేసిన 2420 ఇవ్వాలి. 500 ఇచ్చేది ఉంటే 2490 రూపాయలు ఇవ్వాలి, 2590 రూపాయలు ఇవ్వాలి. ఏ మాట మీద మీరు నిలబడతారో నిలబడండి, రైతులకు న్యాయం చేయండి అని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటాను. లేదా మీరు ఖచ్చితంగా రైతు ఎప్పుడు కూడా కొంచెం సైలెంట్గానే దెబ్బతాడు, ఖచ్చితంగా రైతుల ఆగ్రహానికి మీరు గురవుతారు. మే 13వ తారీఖు నాడు డబ్బాలలో మీకు ఇబ్బంది అవుతుంది, జూన్ 4 నాడు రిజల్ట్ అంతే సంగతులు అవుతుంది. కాబట్టి చొరవ తీసుకొని ఇమ్మీడియట్గా మార్క్ఫెడ్ ద్వారా 2420 రూపాయలకా లేదా మీరు అన్నట్టు రాహుల్ గాంధీ అన్నట్టు ప్రతి క్వింటాలకు 500 అన్నట్టు 2590 కొనిస్తారా? మీ కాగితంలో ఉన్నట్టు మీ మేనిఫెస్టోలో ఉన్నట్టు 330 రూపాయలు ఎక్కిస్తారా లేదా మీరు 500 ఎక్కిస్తారా? ఏదో ఒకటన్నా చేయండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మొక్కజొన్న రైతులను, ఇటు వరి పండించిన రైతులను, వారితో పాటు మామిడి రైతులు అత్యంత దయనీయ దయనీయ స్థితిలో ఉన్నారు, చాలా బాధలున్నారు. ఇక్కడ కాంగ్రెస్ నాయకులు కూడా మామిడి తోటలు ఉన్నాయి, నాకు కూడా ఉన్నది. తోట చూస్తే కళ్ళల్లో నీళ్ళు వస్తుంది. మా రైతన్నల తోటలు చూస్తేనైతే తినడానికి కూడా కాయలు లేవు మా తోటలల్లో అని చెప్పి చెప్తా ఉన్నారు రైతులు. మరి వాళ్ళని తప్పకుండా ఎకరానికి 25,000 పంట నష్ట పరిహారం ఇవ్వాలి, రైతు బంధు త్వరగా రిలీజ్ చేయాలని చెప్పి కూడా మరొకసారి డిమాండ్ చేస్తూ, ముందు మక్కలు మార్కెట్కి ఆల్రెడీ వచ్చేసినాయి, ఇమీడియట్గా మద్దతు ధర మీద 500 రూపాయలు ఎక్కిస్తానన్నారు మీరు క్వింటాలకు ఇవ్వండి అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. Thank you.
పంపిస్తున్నా.